Welcome to Shyam reporting channel. నాగార్జునసాగర్ జలాశయంలో మొసళ్ల సంచారం. ఇటీవల నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం రావడంతో ఈ నీటిలో మొసళ్ల కూడా వచ్చి ఉంటాయని భావిస్తున్నారు. నాగార్జునసాగర్ జలాశయ తీరంలో మంగళవారం మొసళ్లు కనిపించాయి. వరదతో పాటు మొసళ్లు సాగర్ డ్యాం సమీపంలోకి కొట్టుకోవచ్చాయి. దీంతో సాగర్ డ్యాం దిగువ భాగాన సాగర్ జలాశయంలో మానవ సంచారం సమీపంలో సైతం మొసళ్లు సంచరిస్తున్నాయి. కావున దిగువ కృష్ణ నదిలో కాని సాగర్ జలాశయంలో చేపలు పట్టే మత్స్యకారులు, బట్టలు ఉతుక్కునేందుకు నీటిలోకి దిగేవారు, స్నానానికి దిగేవారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎగువ నుంచి వచ్చిన వరదతో సాగర్ జలాశయంలోకి మొసళ్లు రావడం సహజమని అటవీ శాఖ అధికారులు తెలిపారు.
పేరు వస్తున్నది.
బాగానే పెద్దగానే ఉంది సార్ అది. ఆ కుక్క పిల్లలు ఉన్నాయి, ఇది ఒకటేమో.